ఒరే మల్లన్న, జీవితాంతం రేసు గుర్రంలో పరుగులు తీశాను.
అయ్యా,
పేరు ప్రతిష్టలు, పొలం బుట్ర అన్నీ బాగానే సంపాదించాను. తస్సదియ కనపడిన ప్రతి గుంట మన కాదు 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 కాదు, నేను కావాలనుకున్న ప్రతి గుంట మన చెంతకు వచ్చేసిందిరా.
తమరు చాలా గేటయ్యా. తమరి సంగతి నాకు తెలియదేంటయ్యా? తమరి టీవీ డప్పం సోతే ఎవరు కాదంటారయ్యా? ఎవరన్నా రావాల్సిందే.
<laughs> అమ్మయ్యా, వచ్చేసిందిరా. ఏరా, వరాలు వచ్చేసిందా?
మీరు కళ్ళు మూసుకున్న ప్రపంచకం అంతా తెలిసిపోద్దయ్యా.
ప్రపంచం తెలియదురా, అది వస్తే ఒళ్ళు పులకరించిపోద్దిరా.
వరాలమ్మాయి గారు,
మరేరా,
మీకు ఆమె గారంటే
ఆమెను చూస్తే ముచ్చటేస్తుందిరా.
మీకది పట్టి పని అయ్యగారు.
అది కాదురా, దాన్ని ఎక్కడ చూసే అదృష్టం పోతుందా అని భయంరా.
అయినా మీకు భయం ఏంటయ్యా? ఊరు ఊరంతా మీ ముందు మోకాల మీద కూకుంటది.
ఊరు వేరు, వరాలు వేరురా.
ఇప్పటికి నా మట్టి బుర్రకి తట్టిందయ్యా. మీరు పొద్దు పొద్దున్నే ఈ చెట్టు కింద ఎందుకు కూకుంటారో ఇప్పటికి అర్థమైందయ్యా.
<laughs>
అడిగేమంటారా?
వద్దురా.
మోమాట ఎందుకయ్యా, వయసు అయిపోవట్లే.
వద్దులేరా.
ఉండండి, మీరు ఉండండి.
ఏ వద్దు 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 వద్దు.
వరళమ్మా, వరళమ్మా, మీతో కొంచెం మాట్లాడాలా.
ఏంటి మల్లన్న? ఏరా, డబ్బులు ఏమన్నా కావాలా?
ఏ వద్దమ్మా, మా అయ్యగారు ఉన్నారుగా.
తాటితోపు నుంచి కళ్ళు ముంతలు ఏమన్నా పంపమంటావా మీ అయ్యగారికి?
అదేం కాదమ్మా, మీతో కొంచెం మాట్లాడాలా.
అంత రహస్యం ఏంట్రా? అది నాకు ఇచ్చి నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను వచ్చేస్తాలే.
మరి మరి
మరి మరి ఏంట్రా, నీళ్లు నమలకుండా విషయం చెప్పు.
మీరు కోపడకుండా శాంతంగా వినాలా.
అయితే గుడికెళ్ళి వచ్చేస్తానుండు.
సరేనమ్మా, బేగ వచ్చేయండి.
ఇప్పుడు చెప్పు.
మా అయ్యగారు.
మీ అయ్యగారు, మీ అయ్యగారికేరా మగ మహారాజు. ఆ రాయుడు గురించి తెలియనోళ్ళు ఎవరు? ఊరు చల్లగా ఉందంటే ఆయన చల్లవే కదా.
ఊరు చల్లగా ఉందంటే ఆయన సెలవే. మరి ఆయన చల్లగా మీరు చూసుకోవాలమ్మా.
ఏంట్రో ఎవరు మారినట్టుంది.
ఎవరు ఏం మారలేదమ్మా, 30 ఏళ్ళ నుంచి ఇదే వ్యవహారం. అమ్మమ్మ, మీరు ఏం ఆలోచించద్దు.
ఆగురా ఆగు. ఏరా, నువ్వు అడుగుతున్నావా మీ అయ్యగారు అడగమన్నారా?
అమ్మ తోడు, అపార్థం చేసుకోవద్దమ్మా. ఆయన కష్టం చూడలేక నేనే వచ్చి అడుగుతున్నానమ్మా.
అబ్బా, ఉప్పు తిన్నా రుణం తీర్చుకోవడానికి లగెత్తుకొచ్చేసావేంటి? ఆయన ఓ పెద్ద శ్రీరామచంద్రుడు, నువ్వు ఒక హనుమంతుడివి.
అది కదమ్మా, ఆయనకి మీరంటే ప్రేమ ఇష్టమే కాదు, భయం కూడాను.
ఏరా, అంత వణికిపోతున్నాడా మీ ప్రెసిడెంట్?
మీ కోపం వస్తే చూసే అదృష్టం పోతుందని బెదురమ్మా.
ఊరికి విష్ణుమూర్తిలా అంటోడు, ఇదేం బుద్ధిరా?
మీరు లచ్చిందేవిలా కళకళలాడిపోతుంటే చూసి మనసు పాడేసుకున్నాడంటమ్మా.
ఏరా, ఇన్ని తెలిసిన మీ అయ్యగారికి ప్రేమ వ్యవహారాల్లో రాయబారం పంపకూడదని తెలియదేటి?
అంటే అంటే
ఇప్పటి వరకు చెప్పింది చాలు కానీ మూసుకుని వెళ్ళి మీ అయ్యగారిని చెప్పేసుకోమాను. అంత పెద్ద ఆయన అడిగారనుకో, కాదనలేనేమో.
అయ్యగారు, వరాల మొర వచ్చేసింది.
ఏంటి వరాలు, ఇల్లంతా వదిలేసి ఇక్కడ కూర్చున్నావు?
నేను గమనించలేదు రాయుడు, మంచిలు తెస్తానుండు. అయ్యో, కుర్చీ వేద్దును కదా రాయుడు.
ఏం పర్వాలేదు లేరా. వరాలు, నా జీవితంలో ఎంతమంది వచ్చి వెళ్ళిపోయినా నా మనసులో నీ స్థానం అలాగే ఉండిపోయింది వరాలు. ఆ హై స్కూలు, చేలుగట్లు, ఆ సైకిళ్ళు.
అందుకే నా రావడానికి ఇన్ని రోజులు పట్టింది. అది నువ్వు రాకుండా మళ్ళా నన్ను పంపించావు.
నువ్వు తిరిగి మన ఊరికి వచ్చేసరికి నీకు పెళ్ళి అయిపోయింది కదా.
ఈ 20 ఏళ్లలో మా ఆయన ఎన్నిసార్లు వచ్చాడేంటి?
లేదే.
ఉంటే కదా రావడానికి. అమ్మ నాన్న కాలం చేశాక పట్నంలో ఉండలేక మన ఊరికి వచ్చేసాను. వస్తూ వస్తూ నా గౌరవాన్ని, నీ ప్రేమని రక్షించుకోవడం కోసం ఈ సంఖ్యలు వేసుకున్నాను.
అయ్యో. వరాలు, నాకు ఇప్పటికి అర్థమైంది నువ్వు ఎందుకు ఒప్పేసుకున్నావు అని.
ఇక ఈ షార్ట్ ఫిలింకి కథా, కథనం, మాటలు, దర్శకత్వం, నిర్వహణ, నిర్మాతను కూడా నేనేనండి.